Hi, welcome back to our channel. Cinema హాల్లో కానీ ఓటీటీలో కానీ ఇతను స్క్రీన్ మీద కనిపించాడు అంటే చాలు, మనకు నవ్వు ఆపుకోవడం అసాధ్యం. అస్సలు టైమింగ్ అంటే ఇతనిదే. ఆ కుర్రాడి కామెడీ పంచ్లకు థియేటర్లు దద్దరిల్లాలి. యూట్యూబ్లో ఆయన shorts చూస్తే అయ్య బాబోయ్ పొట్ట చెక్కలవ్వాల్సిందే. ప్రస్తుతం tollywood లో కొత్తగా వచ్చి తన యాక్టింగ్తో ఎరగదీస్తున్న ఈ పంచ్ మ్యాన్ ఎవరో తెలుసా? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఆయన లెజెండరీ కమెడియన్కు మునిమనోడట. ఏంటి బ్రో ఈ ట్విస్ట్? అంతలా నవ్విస్తున్న jai krishna స్పెషల్ స్టోరీ ఇది. Let's start.
సినిమాలో ఒక్క ఛాన్స్ కోసం దశాబ్దాలుగా స్టూడియోల చుట్టూ తిరిగే పద్ధతికి ఇప్పుడు సోషల్ మీడియా అడ్డుకట్ట వేసింది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ వంటి వేదికల ద్వారా తమ ప్రతిభతో ఫాలోయింగ్ సంపాదించుకుని నేరుగా tollywood లోకి అరంగేట్రం చేస్తున్నారు నేటి యువ నటులు. ఈ కోవకే చెందినవాడు మన jaikrishna. సినిమాలో ఆయన చేసిన ప్రతి పాత్రకు అదుస్ అనిపిస్తాడు. ఇటీవల విడుదలైన little hearts సినిమాలో కానీ, అంతకుముందు వచ్చిన నారాయణ అండ్ కోలో కానీ మౌలి పక్కన ఫ్రెండ్గా jaikrishna పంచ్లు, టైమింగ్లు జనం పగలబడి నవ్వుతున్నారు. ఓటీటీలో కూడా ఆయన కామెడీ చూసి jaikrishna స్టీల్ the show అంటూ కామెంట్స్ చేస్తున్నారు. సినిమాలో మౌలితో సమానంగా స్క్రీన్ షేర్ చేసుకున్న వారి కెమిస్ట్రీ చాలా కాలం గుర్తుండిపోయేలా ఉంది. అసలు jaikrishna ప్రయాణం చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకప్పుడు టిక్ టాక్ స్టార్గా ఇన్స్టాగ్రామ్ కామిక్ ఎమోషనల్ వీడియోలు చేసుకునే jaikrishna హైదరాబాద్లోని మణికొండకు చెందిన వ్యక్తి. సోషల్ మీడియాలో ఆయన నటనకు మంచి ఫ్యాన్ బేస్ ఉంది. ఆయన టిక్ టాక్ వీడియోలను చూసి దర్శకుడు బుచ్చిబాబు సానా స్వయంగా అతన్ని సంప్రదించారు. ఫలితంగా jaikrishna కొద్ది రోజుల క్రితం విడుదలైన ఉప్పని సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశాడు. ఇందులో ఆయన hero Vaishnav Tej best friend తాలింపు పాత్రలో నటించి ఆకట్టుకున్నాడు. అయితే జైకృష్ణకు సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక సంచలన వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే jaikrishna Tollywood legendary comedian Rajababu గారి ముని మనవడు అని. అవును, ఏంటి బ్రో ఈ ట్విస్ట్ అనుకోవాల్సిందే. ఈ వార్తపై jaikrishna నుంచి కానీ ఆయన కుటుంబం నుంచి కానీ ఇప్పటి వరకు ఎలాంటి ధృవీకరణ లేదు. కానీ నెటిజన్లు మాత్రం రాజాబాబు కామెడీ టైమింగ్ చమత్కారం జైకృష్ణకు కూడా ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వారసత్వ వార్త నిజమా కాదా అనేది తేలాల్సి ఉన్నా jaikrishna కామెడీ టైమింగ్తో తెలుగు ప్రేక్షకులను నవ్విస్తూ తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు అనేది మాత్రం అక్షర సత్యం.
సో ఈరోజు మన సోషల్ మీడియా ద్వారా tollywood లోకి వచ్చి తన కామెడీతో అలరిస్తున్న jaikrishna గురించి తెలుసుకున్నాం. మరి ఈ లెజెండరీ వారసత్వ వార్తపై మీ అభిప్రాయం ఏంటి? ఆయన కామెడీ మీకు ఎంత ఇష్టమో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ స్పెషల్ స్టోరీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.